పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరియు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం రాసపల్లి నాగరాజు సింగరేణి యువ కార్మికుడు యాక్సిడెంట్లో మరణించారు. వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేయడం జరిగింది అని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ తెలిపారు. లెవెన్ ఏ గనిపైన కార్మికులు నాగరాజుకు సంతాపం వ్యక్తం చేయడంతో పాటు సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యం మూలంగానే నాగరాజు మరణం జరిగిందని అధికారులను ప్రశ్నించిన సందర్భంలో వారం రోజుల్లో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇవ్వడంతో కార్మికులు విధులకు హాజరు కావడం జరిగింది. బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు నూనె కొమరయ్య, వడ్డపల్లి శంకర్, నారాయణ దాస్, మారుతి మేము ప్రత్యేకంగా వెళ్లి కార్మికులతో, జీఎంతో, మేనేజర్తో, ఏజెంట్ గారితో మాట్లాడడం జరిగిందని, ఇచ్చిన మాటకు అనుగుణంగా ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేయడం జరిగింది.
నిన్న జరిగిన ఏదైతే నాగరాజు లారీ యాక్సిడెంట్లో చనిపోవడం చాలా దురదృష్టకరం.
చాలా రోజులుగా రోడ్డు మీద ఆగి ఉన్న కోల్ ట్రాన్స్పోర్ట్ లారీలకు కార్మికులు యాక్సిడెంట్లలో మరణిస్తున్నారు. దీనిపైన సంఘటనలు జరిగినప్పుడు పునరావృతం కాకుండా చూస్తామని చెబుతున్నారు తప్ప వీటిపైన పరిష్కారం చేయడం లేదు.
ఇది యాజమాన్యం చేసిన యాక్సిడెంట్ లాగా, యాజమాన్యం చేసిన ఒక హత్యలాగా మేము భావిస్తున్నాం.
కాబట్టి సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా రోడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేసి ఇటువంటి వాహనాలు రోడ్డుపైన ఆగకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం.
మేము తెలంగాణ చాలాసార్లు యాజమాన్యం
దీనిపైన జాప్యం చేస్తే పదిహేను రోజుల తర్వాత సింగరేణి యాజమాన్యం మీద ప్రణాళికాబద్ధంగా ఉద్యమ కార్యాచరణ చేపడతామని తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ,
చాలాసార్లు యాజమాన్యానికి విన్నవించడం జరిగింది. కానీ మేనేజ్మెంటు.
నిన్న లెవెనింగ్ లైన్లో పనిచేసేటువంటి యువ కార్మికుడు రాసపల్లి నాగరాజు యాక్సిడెంట్లో చనిపోవడం చాలా విచారకరం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని ఇలా బొగ్గుగని కార్మిక సంఘం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా సంతాపం వ్యక్తం చేస్తూ, సింగరేణి యాజమాన్యం ఒక నిర్లక్ష్యమైనటువంటి వైఖరితోని ఈరోజు ఈ యొక్క ఉత్పత్తిని పెంచడమే లక్ష్యంగా చూస్తుందనేది అర్థమవుతా ఉన్నది. సంఘటన జరిగినప్పుడు దాని మీద తూతూ మంత్రంగా చర్యలు తీసుకోవడం, తర్వాత ఏమాత్రం కూడా పట్టింపు చేయకపోవడం అనేది చాలా విచారకరం. ఇటువంటి ఆలోచన నుంచి వెళ్ళి ఇలా సింగరేణి యాజమాన్యం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రాణాలు పోతుంటే కూడా ఇలా ఇదే రోడ్డు ప్రమాదంలో ఇదే విధంగా ఇప్పటికీ పదుల సంఖ్యలో కార్మికులు చనిపోయారు. ఇలా ఆ కార్మికులు చనిపోయినటువంటి ఒక సందర్భం చూస్తే ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ చేసేటువంటి లారీ రోడ్డు మీద ఉండడం, ఆ రోడ్డు మీద ఉన్నటువంటి దాన్ని ఆ యొక్క కార్మికునికి కనిపించకపోవడం అనేది కూడా, అక్కడ లైటింగ్ సరిగ్గా లేకపోవడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక ఆ రోడ్డు మీద ఆగినటువంటి లారీ యొక్క పక్క లారీ ఇంకోటి రావడం, ఇటువంటి సంఘటన. అంటే వాస్తవంగా సింగరేణి యాజమాన్యం ఏదైతే ఈ యొక్క ఆ, రోడ్డు సింగరేణి ప్రిమిసెస్లో ఉన్నటువంటి రోడ్ల మీద లారీలు ఆగితే వాటిని లిఫ్ట్ చేసేటువంటి, షిఫ్ట్ చేసేటువంటి సిస్టమ్ను తప్పకుండా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు are and B department కానీ ఈ విధంగా ఎక్కడైనా లారీలు ఆగినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్ ట్రాఫిక్ పోలీస్ కానీ ఆగినట్టయితే వాటిని షిఫ్ట్ చేపిస్తూ ఉన్నది. అదేవిధంగా సింగరేణి కూడా ఈ యొక్క రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ను ప్రత్యేకంగా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సంఘటనలు ఒక ప్రాణం ఖరీదు ఎంత పెట్టినా కూడా మనం వెల వెలకట్టలేనిది కాబట్టి ఇటువంటి సంఘటనలు ఇక ముందు పునరావృతం కావద్దు. ఈ యొక్క సంఘటనకు కారణమైనటువంటి ఆ యొక్క ఏదైతే ట్రాన్స్పోర్టర్ మీద కానీ, అదేవిధంగా ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మీద కానీ క్రిమినల్ కేసు నమోదు చేయాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మేనేజర్ గారిని, తర్వాత ఏజెంట్ గారిని వీళ్ళని కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వీటి మీద ఒక వారం రోజులలో అన్ని సంఘాలతోని, అన్ని యూనియన్లతోని ఈ యొక్క ఒక కమిటీని నిర్మాణం చేసి ఈ యొక్క సమస్యను రాబోయే కాలంలో పునరావృతం కాకుండా రోడ్డు విషయం కానీ, ఇక్కడ జరిగేటువంటి సంఘటనల విషయంలో కానీ వీటన్నిటి మీద తగు జాగ్రత్తలు, చర్యలు తీసుకుంటామని కూడా జిఎం గారు కానీ, ఏజెంట్ గారు కానీ కార్మికులను ఇంతకుముందే స్వచ్ఛందంగా కార్మికులు ఈ యొక్క విధులకు హాజరు కాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా విధులు బహిష్కరణ చేస్తున్న సమయంలో ఆ అధికారులందరూ కూడా వాళ్ళను విధులకు వెళ్ళండి, ఈ సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి సందర్భంలో మేము పక్కా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి ఏ సమస్య జరిగినా, ఏ ఇబ్బంది అయినా, ఏ అవసరం ఉన్నా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తప్పకుండా కార్మికుల పక్షాన నిలబడుతుంది, కొట్లాడుతుంది. కార్మికులారా మీరు ధైర్యంగా ఉండండి, మీకోసం పోరాటం చేసేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కార్మిక సంఘం, బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నదనేటువంటి విషయాన్ని వ్యక్తం చేస్తూ సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కూడా వెంటనే ఈ యొక్క వారం రోజులలో ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయని పక్షంలో తప్పకుండా కార్మికుల పక్షాన ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము తప్పకుండా ఒక కార్యాచరణను, ఉద్యమ కార్యాచరణను చేపడతామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.